మనిషి ఎక్కడి నుండి వచ్చాడు, ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు, దీని గురించి మనం చూద్దాం. ఈ విషయంకై నువ్వు ఎప్పుడైనా తెలుసుకోవాలని ప్రయత్నించావా? బైబిల్ వాక్యాధారాలతో ఇప్పుడు తెలుసుకుందాం రండి. పాస్టర్ రెడ్డి జేమ్స్ గారు, వారి కుటుంబం పాస్టర్ జేమ్స్ కృప గారు, బేర్షబా చర్చ్, చింతపల్లి డివిజన్, బొరుకుల గొంది. ఇక్కడ నుంచే ఈ వీడియో రిలీజ్ చేస్తున్నాం. ప్రార్థించండి. తెలుగులో బేర్షబా చర్చ్, చింతపల్లి డివిజన్, బొరుకుల గొంది. ఈ సేవ నిమిత్తం తప్పకుండా మీరు ప్రార్థన చేస్తారు కదా, ఆశిస్తున్నాను తప్పకుండా ప్రార్థన చేస్తారనేసి. అందరికీ వందనాలండి. ఇక్కడ మనం చూస్తున్నాం బరియల్ గ్రౌండ్. ఇక్కడ ఎప్పుడు వస్తారంటే మనుషులు, మానవులు, పుట్టినటువంటి మనిషి లేదా మానవులు ఎవరైనా చనిపోయిన తర్వాత ఈ బరియల్ గ్రౌండ్లోకి తీసుకొస్తారు. ఇక్కడ అనేక ప్రజలు చూసాం, పూల మాలలు వేస్తున్నాం. ఎప్పుడు చనిపోయిన తర్వాత పూలమాల అనేది వేస్తామనుకోండి, పెళ్లి టైం కూడా పూలమాలలు వేస్తాము. రాజకీయ నాయకులు, అధికారులు, గొప్పవారు వచ్చినా సరే మన పూలమాలలు తప్పకుండా వేస్తాం. అది అందరికీ తెలిసిన విషయమే. మనుషులు చనిపోయిన తర్వాత కూడా ఇలానే పూలదండలు వేస్తాము. అది చనిపోయిన వారికి తెలియదు అనుకోండి, అది మన సంతోషం కొరకు మనం వేస్తాం. అయితే ఈ బాక్సులో అనేకులకి వేయవచ్చు, పెద్దవాళ్ళకైనా మరి చిన్నవాళ్ళకైనా బాక్సులో వేయచ్చు, గౌరవంగా వేసుకోవచ్చు. ఒక క్రైస్తవులకే కాదు, ఒక ముస్లిం వాళ్ళకి కాదు, ఒక హిందూ సోదరులకు కాదు, ఎవరైనా చనిపోయినట్లయితే ఇలాంటి పెట్టెలో బాక్సులో మనము వేసుకొని చక్కగా ఆనందంగా మర్యాదపూర్వకంగా మనము సమాధి కార్యక్రమంలో తీసుకెళ్ళవచ్చు. అయితే ఇది కేవలం క్రైస్తవులకే అనుకుంటారు, కాదండి. దేవుని నమ్మని వారికి కూడా మన ఎవరికైనా సరే ఈ విధంగా చేసుకొని మనం తీసుకెళ్ళవచ్చు. ఇక్కడ చూస్తున్నాం మనం, వారు అభిమానంతో పూలదండలు వేసి తీసుకెళ్తా ఉన్నారు. ఒక మనిషి భూమి మీద పుట్టినప్పుడు, బ్రతికినప్పుడు తర్వాత మనం వెళ్ళిపోవాల్సిందే.
దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసిక రంధ్రములలో జీవవాయువు ఊదగా నరుడు జీవ ఆత్మ అయ్యెను అని ఆదికాండం రెండవ అధ్యాయం ఏడవ వచనంలో సృష్టిగా స్పష్టంగా రాయబడి ఉంది. అవును, దేవుడే నేల మట్టితో మానవుడికి చేశాడు. ఆ నేల మట్టిలో మనం బొమ్మ తయారైనప్పుడు దేవుడు తన నోటి నుంచి జీవాత్మ ఉందని మనం జీవం కలిగి ఉన్నాం. చూడ, మరొక వాక్యం చూద్దాం. ఎలా అనగా నేల నుండి నీవు తీయబడితివి, నువ్వు మన్నే గనుక తిరిగి మన్నైపోదువని చెప్పెను. ఆది కాండం మూడవ అధ్యాయం పంతొమ్మిది వచనం చూసాం. ఇందాక బరియల్ గ్రౌండ్లో తీసుకెళ్ళాం, మట్టి అయిపోయారు. ఎందుకు మట్టిలో కప్పేమండి, ఆకాశంలో కప్పలేదు? ఎందుకంటే మానవుడు మనిషి అన్నవాడు మట్టి కాబట్టి, మట్టిలో తయారు కాబట్టి మట్టిలో తిరిగి వెళ్ళవలసింది. ఇది దేవుని సత్యం, వాక్యం సెలవిస్తుంది. మన్నైనది వెనుకటి వల్లనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని వద్దకు మరలా పోవును. శరీరంలో ఒక శరీరమే కాదండి, శరీరంతో పాటు ఆత్మ కూడా దేవుడు ఇచ్చి ఉన్నాడు. కనుక శరీరము మట్టితో చేసింది కాబట్టి ఆత్మ దేవుంది కాబట్టి ఆత్మ దేవునిలోకి వెళ్ళిపోవాలి, శరీరం మట్టిలో కలిసిపోవాలి. ఇది సత్యం. నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. కీర్తనకారుడు తొంభైలో ఎనిమిది మూడవ వచనంలో రాయబడి ఉంది. అంటే మనుషులకు మట్టికి మార్చేస్తారు తిరిగి, అంటే మట్టిలో కలిసిపోవాల్సిందే మానవుడు. ఆయన రమ్మని పిలిచినప్పుడు తప్పకుండా వెళ్ళాల్సిందే, ఎంతటి వారిని సరే తప్పకుండా దేవునిలోకి వెళ్ళిపోవాలి. మరణము చూడక బ్రతుకు నరుడెవడు? పాతాళం యొక్క వశము కాకుండా తను తాను తప్పించుకొనగలవాడెవడు అని కీర్తనాలు ఎనభై తొమ్మిదవ కీర్తన నలభై ఎనిమిదవ వచనంలో మనం చూస్తున్నాం. బైబిల్ మనకు బోధిస్తుంది, ఈ భూలోకములో పుట్టినప్పుడు నుండి మరణం తప్పించుకోవడానికి ఛాన్స్ లేదు, ఎంతటి వారైనా ఎవరైనా సరే. ఏలయనగా మరణము అందరికీ వచ్చును. ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయం రెండవ వచనంలో మరణము అందరికీ వచ్చును. అది క్రైస్తవుడికైనా, బౌద్ధులకైనా, మన హిందూ సోదరులకైనా, క్రిస్టియన్స్కైనా, ఇంకా ఎవరికైనా సరే, డాక్టర్ అయినా, యాక్టర్ అయినా, మాస్టర్ అయినా, పాస్టర్ అయినా, ఎవరికైనా. అయితే యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువది. యేసు క్రీస్తు ప్రభువారిని, నిజమైన దేవుణ్ణి, సృష్టికర్తను అంగీకరించి చనిపోతే అది ఆయన దృష్టికి ఎంతో విలువ గలది అని కీర్తనలు నూట పదహారు పదిహేను వచనం సెలవిస్తుంది. ప్రభునందు మృతి నొందు మృతులు ధన్యులు. ప్రకటన గ్రంథం పద్నాలుగు అధ్యాయము పదమూడు వచనం. అందుకే యేసు ప్రభుని నమ్ముకున్న తర్వాత చనిపోయినా పర్వాలేదు, వాళ్ళు ధన్యులు, దేవుని రాజ్యంలో ఉంటారని బైబిల్ సత్యం సెలవిస్తుందండి. వాడు చనిపోయినప్పుడు ఏమి కొనిపోడు, వాని ఘనత వాని వెంట దిగదు. కీర్తనాలు నలభై తొమ్మిదో కీర్తన పదిహేడు వచనంలో చనిపోయినప్పుడు ఏమి కూడా తీసుకెళ్ళడు. ఈ లోకంలో సంబంధించిన కారు, బంగ్లా, మేడలు, మిద్దెలు, బంగారాలు, ధన సంపద, పేరు, ప్రఖ్యాతి, ఇది ఏమి తీసుకొని పోలేడన్నమాట.
వాడు ఏ ప్రకారం తల్లి గర్భం నుండి వచ్చునో ఆ ప్రకారముగానే తాను వచ్చినట్లే దిగంబరిగానే మరలా పోవును. తాను ప్రయాసపడినది తీసుకుని పో, దానితో ఏదైనా చేత పట్టుకుని పోడు. అతడు వచ్చిన ప్రకారం మరలా పోవునని ప్రసంగ గ్రంథం ఐదు పదిహేను నుంచి పదహారు వచనం సెలవిస్తుంది. ఏమి కూడా తీసుకెళ్ళమట అండి. ఇక్కడ బ్రతికుండు వారు తమ చత్తురని ఎరుగుదురు, అయితే చచ్చిన వారు ఏమి ఎరుగరు. వారి పేరు మరవబడి ఉన్నది, వారికి ఏ లాభము కలగదు ఈ లోకంలో. అందుకే అందరితో కలిసి ప్రేమ ఐక్యత ఉండి యేసు ప్రభుని నమ్ముకున్నట్లయితే నిత్య జీవం మనకు దొరికే అవకాశము ఉంది. అందుకే చనిపోయిన తర్వాత ఇంకేమి తీసుకెళ్ళము, ఏం లాభం లేదు. దరి దరిద్రుడై బ్రతికిన పర్వాలేదు కానీ యేసుని నమ్మి పరలోకం చేరాలి. లూకా సువార్త పదహారు అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వచనం క్లియర్గా సెలవిస్తుంది. బైబిల్ గ్రంథంలో స్పష్టంగా రాయబడి ఉంది, దేవుని నమ్మకుండా చావు చనిపోకూడదన్నమాట. ఎవని దుఃఖము వాని హృదయం నక్కే తెలియను, ఒకని సంతోషము అన్యుడు పాలి కానాడు. సామెతలు పద్నాలుగు అధ్యాయం పదవచనంలో. అంటే చనిపోయిన తర్వాత ఒక వ్యక్తి కుటుంబంలో చాలా బాధ ఉంటుంది, చాలా కష్టం ఉంటుంది, వేదన ఉంటుంది. అందుకే ఎవరి ఎవరి దుఃఖము వారికే తెలుసును, ఎవరికి తెలియదు పక్క వాళ్ళకి అన్నమాట. ఇక్కడ దీని వాక్యం సెలవిస్తుంది, ఒకడు నవ్వుచుండి నన్ను హృదయమున దుఃఖమున వచ్చును. సామెతలు పద్నాలుగు పదమూడు వచనంలో. అంటే ఒకడు పైకి ప్రజలతో నవ్వుతూ మాట్లాడతాడు, కానీ ప్రతి ఒక్కరికి అంటూ ఒక దుఃఖము, ఒక బాధ ఖచ్చితంగా వాళ్ళ హృదయంలో ఉంటుందన్న సంగతి మరి మర్చిపోకూడదండి. తప్పకుండా ప్రతి ఒక్కరికి బాధ అంటూ ఉంటుంది, మానవులు కాబట్టి. మనోదుఃఖము వలన ఆత్మ నలిగిపోవును. సామెతల గ్రంథము పదిహేను అధ్యాయం పదమూడు వచనం సెలవిస్తుంది. బయటికి చెప్పుకోలేని బాధలో కొంతమంది కుమిలిపోతుంటారు, నలిగిపోతుంటారు, చాలా వేదన పడిపోతుంటారు. పైన మాత్రం ప్రజల్లో కలిసినప్పుడు చాలా ఆనం ఆనందంగా నవ్వుతూ ఉంటారు, కానీ ఆ లోపల మనోదుఖం ఉంటుంది, నలిగిపోతూ ఉంటుంది. తాము చనిపోయిన తర్వాత జరుగుదాన్ని నరులు తెలుసుకున్నట్లు దేవుడు సుఖ దుఃఖములను జతపరుచున్నాడు. అంటే మానవుడికి ఖచ్చితంగా భూమి మీద సుఖము దుఃఖము ఈ రెండు జతపరిచి ఉన్నాడు దేవుడు. ఇది ఖచ్చితంగా దేవుడిచ్చిన తీర్పు. లాజర్ చనిపోయిన తర్వాత యేసు క్రీస్తు ప్రభువారు కన్నీళ్లు పెట్టెను. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ముప్పై ఐదు వచనంలో సెలవిస్తుంది. మానవుడు మన కుటుంబంలో ఎవరైనా మన ఇరుగు పొరుగు చనిపోతే తప్పకుండా మనకు ఒక బాధ ఉంటుంది. ఎందుకంటే శరీరంతో మనం శరీరధారిగా మనం ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చనిపోయిన వారి దగ్గర మనం తప్పకుండా ఏడుస్తాము, కన్నీళ్లు పెట్టుకుంటాం, బాధ ఖచ్చితంగా ఉంటుంది. సంతోషించు వారితో సంతోషించుడి, ఏడ్చు వారితో ఏడువురని రోమపత్రిక పన్నెండవ అధ్యాయము పదిహేను వచనం నుంచి పదహారు వచనంలో మనకు దేవుని వాక్యం సత్యం సెలవిస్తుంది. అవును ప్రియులారా, మనం ఏడ్చేవారితో ఏడవాలి, దుఃఖించే వారితో దుఃఖించాలి, సంతోషించే వారితో మనం సంతోషించగలగాలి. ఇది మానవత్వంలో ఉన్నటువంటి మనిషిలో ఒక మంచి గుణం అన్నమాట.
నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకున్నట్లు మంచిది. తెసలోనిక పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు వచనంలో సెలవిస్తుంది. అయితే మనం ఇతరుల వలె బాధపడకూడదు. చనిపోయిన వారు ఖచ్చితంగా తిరిగి వస్తారు, తిరిగి లేస్తారన్న సంగతి నిరీక్షణ కలిగి ఉండాలి. చనిపోయిన వారు మరలా మన యొద్దకు రారు, కానీ మనమే వారి యొద్దకు పోతాం. మొదటి సమూయేలు పన్నెండు అధ్యాయం ఇరవై మూడవ వచనంలో మనకు వాక్యము బైబిల్ నుంచి మన దేవుని వాక్యం సెలవిస్తుంది. చనిపోయినటువంటి వారు దగ్గరికి మనమే తిరిగి వెళ్తాం, కానీ చనిపోయిన వారు మన బంధువులైనా, మన నాన్న అయినా, చెల్లి అయినా, తమ్ముడైనా, కూతురైనా మన దగ్గరికి ఎంత ఏడ్చినా సరే వారు తిరిగి రాలేరు అని బైబిల్ సెలవిస్తుంది. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరికొకడు ఆదరించుకొనుడి అని పౌలు గారు మనకు భరోసా ఇస్తా ఉన్నాడు బైబిల్ గ్రంథం నుంచి దేవుని వాక్యంలో. మొదటి తెస్సలోనిక పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడు నుంచి పద్దెనిమిది వచనాల వరకు మనం చదవగలిగితే ఇక్కడ మనకు ఆదరణ మాటలు కనిపిస్తూ ఉంది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ప్ర జనాంగమా, చనిపోయినటువంటి మరి వారి గురించి మనము బాధపడ అవసరం లేదు. కనుక ఆదరించుకుందాం వాక్యం ద్వారా. దేవుడు కుటుంబం దీవించును గాక.